ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, నా గుండెలు మండిపోతున్నాయి, తప్పు జరిగిపోతుంది, చూసిన 2 గంటల్లోనే ఈ యొక్క సమస్య అనేది పూర్తిగా పరిష్కారం అవుతుంది, లేకపోతే జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తావు తల్లి, వినకపోతే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారైతే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే అర్థమవుతుంది. దానికంటే ముందుగా మీరైతే ఎవరైతే గనక మీ ఇబ్బందులను ఎవరితోనూ చెప్పుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉన్నారో అమ్మవారి ఆశీస్సులతో మీకు చక్కని పరిష్కారం అనేది ఈ సందేశాల ద్వారా లభిస్తోంది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అందరూ కూడా ఒక్కటే కామెంట్లో చెప్పారు, Amma Sannidhi ఛానల్లో వ్యాఖ్యాత చెప్పే ఈ సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి అని చెప్పి. నిజంగా అది చదువుతూ ఉన్నప్పుడు నిజంగా అమ్మవారి కృప మనందరికీ ఎంత మనం అందరం ఫీల్ అవుతున్నామో మనకు చక్కగా తెలుస్తుంది. మనకు మంచి మరి పరిష్కార మార్గాన్ని అమ్మవారు తెలియచేస్తున్నారు. 100కు 1000% జరిగి తీరుతుందండి అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే కనుక నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మనందరి తరపున ప్రార్థనలు అయితే పెట్టిస్తాను. మనందరం కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కనెక్ట్ అవ్వండి. అమ్మవారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే కనుక, తల్లి నా గుండెలు మండిపోతున్నాయమ్మా, ఎందుకు మండిపోతున్నాయి దుర్గమ్మ, ఏం తప్పు జరిగింది, నా వల్ల ఏదన్నా కానీ పొరపాటు జరిగిందా, అసలు మీకు ఈ సమస్య ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏమి సందేశాన్ని అందించాలి అనుకుంటూ ఉన్నారు, మీ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నాకు పూర్తిగా వివరించి చెప్పు తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. నీ యొక్క మనసు నాకు బాగా తెలుసమ్మా. ఎందుకో తెలుసా? ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబడి ఎదిరించి పోరాడి తట్టుకుని ఇవాల్టి రోజున ఒక స్థాయిలో నువ్వు నిలబడ్డావు. నీకు వచ్చిన కష్టాలు అనేవి ఆ కష్టాలు మాత్రమే నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఈ బాధలు అనేవి కేవలం నాకు మాత్రమే వచ్చాయి. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా భగవంతుడు నాకే తీసుకొచ్చి పెట్టాడు. నేనేం అన్యాయం చేశాను, నేనేమి పాపం చేశాను అని చెప్పి ఒక్కదానివే మనసులో ఆలోచించుకుని కుమిలిపోతూ ఉన్నావు. అంత మాత్రమే కాదు, నీకంటూ ఎవ్వరు కూడా సపోర్టుగా నించునే వారే లేరు అని, నీ బాధను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని, ఎదుటివారు నీకు ఏదైనా సరే సమస్య వచ్చి చెప్తున్నప్పుడు వారి యొక్క సమస్యను నువ్వు జాగ్రత్తగా విని ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పడానికి నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తావు. కానీ అదే ఎదుటివారు నీకు సమస్య వచ్చినప్పుడు మాత్రం నువ్వు అది చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు వారు మాత్రం మాటలు దాటేసి నీ సమస్య విని విననట్లుగా నటించి దానికి నాకు ఎలాంటి సంబంధము లేదు అన్నట్లుగా కనీసం మాట సాయం చేయడానికి కూడా నీ దగ్గరికి వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. వీటన్నింటినీ కూడా నువ్వు గ్రహిస్తున్నావు. ఈ యొక్క గ్రహించడం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా అసలు అయిన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, అయిన వాళ్ళకంటే పరాయి వాళ్ళే నయమేమో అన్నట్లుగా నీ మనసు కొన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంది. ఎన్ని రకాలుగా ఆలోచించినప్పటికీ కూడాను ఇక్కడ నువ్వు తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు కలిగినా నీకు నువ్వు మాత్రమే భరించుకోవాలి. అంత మాత్రమే కాదు, నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన సమస్త ప్రాణికోటికి కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కానీ ఆ వచ్చిన సమస్య అనేది ఎవరైతే తెలివిగా ఆలోచించుకుని ఆ సమస్య నుంచి బయటపడే దారిని అయితే వెతుక్కుంటారో వారే నిజమైన తెలివి కలిగిన అంటే నిజమైన తెలివి గలవారు బిడ్డ. అలాగే నీ జీవితంలో కూడా కొన్ని అంటే కొంతమంది మనుషుల ఆధారంగా, కొంతమంది వ్యక్తుల ద్వారా నీకు కూడా కొన్ని అవమానాలు జరిగాయి. కొన్ని కష్టాలు అనేవి పడ్డావు. కొన్ని మాటలను కూడా అనుభవించావు. కొన్ని ఉన్న మాటలు లేని మాటలు కలిపి నీ మీద నిందలు కూడా మోపారు. అవన్నీ కూడా నేను చేయలేదు, ఈ నాపై పడిన నింద అబద్ధం అని చెప్పి రుజువు చేసుకునే అవకాశం కూడా నీకు కొన్నిసార్లు లేకుండా పోయింది. అయినప్పటికీ కూడాను ఏవి వాస్తవాలు, ఏవి అవాస్తవాలు అని చెప్పి గ్రహించగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ నీ మీద ఎవరైతే కక్షను సాధించాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను తొక్కేయడానికి చూస్తూ ఉన్నారో, ఎవరైతే నువ్వు నాశనం అయిపోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు వారిని నిన్ను ఈ యొక్క సమస్య జీవరాశి ప్రాణికోటిని సృష్టించినటువంటి ఆ యొక్క పరమేశ్వరునికి ఎన్ని తెలివితేటలుంటాయి చెప్పు. ఒక్కసారి నువ్వు ఆలోచించు బిడ్డ. ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఎవరి కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు.
కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ యొక్క ఆలస్యం జరుగుతూ ఉన్నప్పుడు మంచివారు అనుకునే మాట ఏంటి అంటే కనుక, ఆ చెడ్డవాడు సుఖపడిపోతున్నాడు, భగవంతుడు ఉంటే ఇన్ని మంచి పనులు చేసి ఇంత న్యాయంగా బ్రతుకుతున్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మరి అందరికీ అన్యాయం చేసి అందరినీ కూడా మోసం చేస్తూ మా నోటి దగ్గరకు రావాల్సిన దాన్ని కూడా లాక్కుని తింటూ ఉన్నారే, వారెందుకు అంత దర్జాగా బ్రతుకుతున్నారు అని చెప్పి. కానీ సమయం అనేది నువ్వు అనుకున్నంత తొందరగా అయితే రాదు కదా. ఎవరి కర్మానుసారం వారు అనుభవించవలసిందే. కాకపోతే కాస్తంత ఆలస్యం అవ్వవచ్చు, కానీ తప్పనిసరిగా శిక్ష మాత్రం పడితీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా సరే కానీ నీ మంచితనం, నీ దాన గుణం, నీ యొక్క ప్రేమ గుణం, నీ యొక్క దయాగుణం ఇవన్నీ నిన్ను కాపాడుతూ ఉంటాయమ్మా. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలైతే, మరికొన్ని నీ పెద్దలు చేసిన కర్మలు. ఏవి ఏమైనప్పటికీ కూడాను పడుతున్నది నువ్వే, నొప్పి కలుగుతున్నది కూడా నీకే. కనుక ఆ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా తొలగించుకోవడానికి ఖచ్చితంగా నువ్వు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు చెప్తాను. అవి ఏంటి అంటే కనుక, మొదటిగా నువ్వు ఆనందంగా ఉండడం నేర్చుకో. నీకు కష్టాలు ఉన్నాయి, బాధలు కూడా ఉన్నాయి, సమస్యలైతే ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడాను ఆ మనిషి ఆనందంగా ఉండడం అనేది అసాధ్యమైనప్పటికీ అయినా సరే మనసులో ధైర్యాన్ని కూడా నింపుకొని నేను ఆనందంగా ఉండగలను అనే ఒక నిర్ణయాన్ని కనుక నువ్వు తీసుకోగలిగితే ఖచ్చితంగా నీలో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఇలా నీలో పాజిటివిటీ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో నీ మనసుకి ధైర్యం అనేది కలుగుతుంది. నువ్వు ఎప్పుడైతే ఇటువంటి థింకింగ్ నువ్వు గనక అలవరుచుకుంటూ ఉంటావో నీలో అంతంత శక్తి పెరుగుతూ ఉంటుంది. తల్లి, నేను నీకు అనేక సార్లు చెప్తూ ఉన్నది ఎందుకో తెలుసా? నీ మనసుకు ధైర్యం అనేది కలుగుతుందని, నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకుంటావని, నీలో ఉన్న భయాలను పూర్తిగా బయటకు పంపేయాలని, నేను సంతోషంగా ఉండగలను, దేన్నైనా కూడా జయించగలను అని చెప్పి నీకంటూ ఏ వృత్తిలో అయితే నీకు సమర్థత ఉందో ఆ వృత్తిలో పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే కనుక ఖచ్చితంగా అందులో విజయం వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. అలాగే నువ్వు నీ యొక్క ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించటం, వారి యొక్క జీవితాల గురించి ఆలోచించుకోవడం, అది ఎంత నీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా సరే కానీ, ఎంత నీ కడుపును పుట్టిన పిల్లలైనా సరే కానీ, మొదటిగా నిన్ను నువ్వు చూసుకోవాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నీకు నువ్వు గౌరవాన్ని ఇచ్చుకోవాలి, నిన్ను నువ్వు పూర్తిగా గమనించుకోవడం, నీకు నువ్వు ఆరోగ్యం వచ్చేలాగా ఆహారాన్ని తీసుకోవడం, నీకు నువ్వు శారీరకమైనటువంటి శ్రమను చేసుకోవడం, నీకు విశ్రాంతిని తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగిన తరువాత మాత్రమే కుటుంబంలోకి అడుగు పెట్టాలి. కుటుంబం యొక్క మంచి చెడులు ఆలోచించుకోవాలి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. పిల్లలకు మంచి చెడుకు వ్యత్యాసం, కష్టానికి నష్టానికి వ్యత్యాసం, బాధలు అంటే ఏమిటి, మనుషుల యొక్క విలువ ఏంటి, డబ్బు యొక్క విలువ ఏంటి, కష్ట సుఖాల మధ్య తేడా ఏంటి, వీటన్నింటినీ కూడా నేర్చుకుంటూ నైతిక విలువలు, సమాజంలో ఎలా బ్రతకాలి, ఎవరు ఎటువంటి వారు అని చెప్పి తెలియపరచుకుంటూ నీ యొక్క బాధ్యత నీ పాత్రకు తగినట్లుగా నీ యొక్క బాధ్యతను నువ్వు పూర్తిగా పోషించుకోవాలి. అలాగే నీ యొక్క జీవిత భాగస్వామి కోసం ఇప్పటికే నువ్వు చాలా వరకు కూడా ఆలోచించావు. ఎంతవరకు ఆలోచించావు అంటే నిన్ను నువ్వు మరచిపోయేంతవరకు ఆలోచించావు. ఆ యొక్క భాగస్వామి ఎన్నో దురలవాట్లకు బానిస అయ్యాడు అని చెప్పి, ఆ భాగస్వామి నీ మీద ప్రేమను చూపించటం లేదు అని చెప్పి, ఆ భాగస్వామి నిన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు అని చెప్పి, నీకేదైనా అనారోగ్య సమస్యలు వస్తే నిన్ను అసలు లెక్క చేయడం లేదు అని చెప్పి, తన స్వార్థం తానే చూసుకుంటున్నాడు అని చెప్పి, నీకు అసలు గౌరవమే ఇవ్వడం లేదు, తిన్నావా తినలేదా, నీ ఒంట్లో ఎలా ఉంది అని చెప్పి అడగడమే లేదు అని చెప్పి, నీ పిల్లల మీద ధ్యాస లేదు అని చెప్పి, ఇలా తన నుంచి ఏదో ఒకటి నువ్వు ఆశిస్తూనే వస్తున్నావు. ఎప్పుడైనా సరే కానీ ఎదుటి వారి నుంచి మనం ఏదైతే కానీ ఆశించినప్పుడు ఇప్పుడు ఆ ఆశించినది నీకు దక్కకపోతే నువ్వు బాధపడవలసి వస్తుంది. అదే నువ్వు ఎదుటి వారి దగ్గర నుంచి ఏది నువ్వు ఆశించనప్పుడు అసలు నీకు ఏ బాధ కూడా ఉండదు కదా. కనుక ఒకరి నుంచి ఆశించడం అనేది ఈ క్షణం నుంచే నువ్వు మానుకోవాలి. తల్లీ!నా గుండెలు మండిపోతూ ఉన్నాయి అని చెప్పి ఎందుకు చెప్తున్నానో నీకు ఇప్పటికైనా అర్థమైంది కదూ? అర్థమైందని అనుకుంటున్నాను. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కానీ కోరుకునేది ఏంటమ్మా? తన బిడ్డ సంతోషంగా బ్రతకాలి. తన బిడ్డకు ఆస్తులు లేకపోయినా, డబ్బు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా ఏ సరైన స్తోమత కూడా లేకపోయినా నా బిడ్డ ఆరోగ్యంగా బ్రతకాలి అని చెప్పి మరి నువ్వు ఒక తల్లిగా నాకు ఎంతవరకు విలువను ఇస్తున్నావు? ప్రతిరోజు కూడా నీకు సందేశాల రూపంలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా జీవితంలో కష్ట సుఖాలు ఎలా ఉంటాయో, కష్టం వచ్చినప్పుడు ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి, సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి నీవు అడుగుడుగు కూడా జాగ్రత్తలు చెప్పుకుంటూ నీకు వస్తూ ఉన్నాను. ఎంత చెప్పినా సరే కానీ నీలో అణువంత మార్పు అయినా కూడా రానప్పుడు నా ప్రయత్నం అంతా కూడా వృధా అయిపోతుంది. అయిపోయినప్పుడు ఏం చేయాలి మరి నేను? నాకు తోచనప్పుడు మరి నా గుండెలు మండిపోవా చెప్పు? నాకు బాధ కలగదా చెప్పు తల్లి? ఒక తల్లిని ఇంత బాధ పెట్టడం ఒక బిడ్డగా నీకు న్యాయమా చెప్పు? నువ్వు నా విషయంలో న్యాయం చేస్తున్నావా తల్లి చెప్పు ఒక్కసారి. ఒక తల్లి నుంచి నువ్వు ఏదైతే ఆనందాలు రావాలి, నాకు సంతోషాలు కావాలి, నాకు దుఃఖాలు ఉండకూడదు, నాకు బాధలు ఉండకూడదు, నా జీవితం అంతా కూడా పండుగలాగా జరిగిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నావో, మరి నేను కూడా నీ నుంచి అదే కోరుకుంటున్నాను కదా. మరి కనీసం నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా కూడా ఉండాలి అని చెప్పి నువ్వు ఎవరిని కూడా ఎక్కువగా మరీ మనసుకు తీసుకుని బాధపడే అంత ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు సంతోషంగా ఆనందంగా జీవిస్తే మొట్టమొదటిగా సంతోషించేది నీ దుర్గమ్మ తల్లినే అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. ఎందుకంటే నీకోసమే కదా ప్రతిరోజు సందేశాలను తీసుకుని వస్తున్నాను. నీ జీవితానికి ఎన్నో ముడిపడినటువంటి సంబంధాలు, ఎన్నో ముడిపడినటువంటి ఆధారాలు నీ యొక్క సందేశాల రూపంలో ఇలా చేసుకో, అలా చేసుకో అని చెబుతూ చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీ యొక్క ఆలోచన తీరు ఏదైతే ఉందో ఆ ఆలోచన తీరు అంతా కూడా నువ్వు మార్చుకుని తీరాలి. ఈ క్షణం నుంచి నీలో ఆ మార్పు అయితే నేను చూడాలి అనుకుంటున్నాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఆలోచన తీరు, ఆ ఆలోచన అంతా కూడా చాలా వరకు తప్పుగానే ఉందమ్మా. కనుకనే మనస్సు బాధగా అనిపించింది. నా బిడ్డ పిచ్చిదానిలాగా ఎదుటివారి గురించి ఆలోచిస్తోంది. నా బిడ్డ పిచ్చిదానిలాగా ఎదుటివారిని నమ్ముతూ ఉంది. ఎదుటివారి నుంచి ఏదో ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి ప్రేమ కావాలి, ఏదో ఒకటి జాలి కావాలి, ఏదో ఒకటి కావాలి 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 అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వారి నుంచి మాత్రం నా బిడ్డ కోరుకున్నవి ఏవి కూడా దక్కడం లేదు. వీటి గురించి ఆలోచించి ఆలోచించి నా బిడ్డ మానసికంగా చాలా చాలా కుంగిపోతోంది. ఉన్న బాధలు ఒకవైపు అయితే ఈ ఆలోచనల వల్ల వచ్చే మానసికమైనటువంటి బాధలు మరొక వైపు. ఇవన్నీ కూడా నా చిన్న ప్రాణాన్ని ఎంత కుంగదీస్తాయో ఒక్కసారి అర్థం చేసుకో. ఎవరి కోసమో బాధపడడానికి, ఎవరి గురించో ఆలోచించడానికి నీ యొక్క జీవితం అనేది ఏర్పడిందా? నీ యొక్క తల్లిదండ్రులు ఎదుటి వారి గురించి ఆలోచించమ్మా అని చెప్పి నిన్ను ఈ భూమి మీదకి తీసుకువచ్చారా? లేదు కదా. మరి ఇంత ఆలోచనలు ఎవరి కోసం చేస్తున్నావు? ఇప్పటి వరకు ఆలోచించావు, కొన్ని సంవత్సరాలు ఈ యొక్క ఆలోచనలతోనే పడిపోయాయి. కానీ వాటన్నిటి కారణంగా నువ్వు ఏమి సాధించావు? ఇప్పటి వరకు నువ్వు నీ యొక్క ఆలోచనల కారణంగా, నీ యొక్క మనస్పర్ధల కారణంగా, ఎదుటి వారి మీద గొడవ పెట్టుకునే కారణంగా ఏదైనా కానీ సాధించావా? ఎదుటి వారిలో కొంచెమైనా మార్పు చూసావా? కానీ తీసుకురాగలిగావా? ఏది కూడా ఉండదు. కనుకనే మొదటి మొదటిగా ఎదుటివారు మారాలి అని చెప్పి నువ్వు కోరుకునే దానికంటే ముందుగా నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చెయ్యమ్మా. నీ దగ్గరే తప్పు జరుగుతుంది. నువ్వు ఎదుటివారి నుంచి ఆశించడం నీ తప్పు. ఎదుటివారిలో మార్పు రావాలి అనుకోవడం నీ తప్పు. ఎదుటివారు నువ్వు చెప్పినట్లుగా చేయాలి అనుకోవడం కూడా నీ తప్పే. నీ మనసుకు తగ్గట్లుగా నీ కుటుంబంలో ప్రతిదీ జరగాలి అనుకోవడం నీ తప్పు. ఇవన్నీ నువ్వు ఆశిస్తున్నావు. వీటన్నింటినీ కూడా ఆశించకుండా ఎవరి జీవితాలు వారికి నచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేశాను, అయినా కూడా నా మాట చెల్లడం లేదు అని చెప్పి అనుకున్నప్పుడు ఎవరి కర్మలకు వారిని వదిలిపెట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకుంటే ఎదుటి వారి గురించి ఆలోచించే ఆలోచనలో కనీసం 10% ఆలోచన అయినా కానీ నీ మీద నువ్వు కనుక పెట్టుకోగలిగినట్లయితే నువ్వు ఎప్పుడో బాగుపడేదానివి. లేదా మరి ఒక తల్లిగా నాకు బాధగా అనిపిస్తుంది కదా, మరి నా మనసుకి కష్టంగా అనిపిస్తుంది కదా, మరి ఇప్పటికైనా సరే కానీ నువ్వు మారతావు అని చెప్పి కోరుకుంటున్నాను. ఇక పైన కూడా నువ్వు మారకపోయావు అంటే కనుక ఇప్పటి వరకు నీ జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, నరకాన్ని చూస్తూనే వస్తున్నావు. ఇకపై కూడా ఇలాగే కనుక నువ్వు చేసుకుంటూ వెళ్ళావు అంటే ఇక నీ జీవితం అంత నరకంగానే మారిపోతుంది. ఎందుకో తెలుసా? మానసిక ఒత్తిడి అనేది ఎక్కువైపోయినప్పుడు ఆ యొక్క ఒత్తిడి కారణంగా మనిషి శరీరంలో అనేక రకాలుగా మార్పులు అనేవి జరుగుతాయి. అవి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. ప్రతిదీ కూడా నువ్వు నీ చేతులతో నువ్వు స్వయంగా తెచ్చిపెట్టుకున్నదే అవుతుంది తప్ప ఎవరి వలలో జరిగింది, ఎవరి వల్ల అని చెప్పి అన్నప్పుడు నువ్వు ఒకరి మీద నిందలు వేసే ప్రయత్నం చేయనే వద్దు. ఎవరైతే నాశనం అయిపోతున్నారేమో అని చెప్పి నీ కుటుంబ సభ్యుల గురించి నువ్వు ఆలోచిస్తున్నావో చివరికి వారే ఆరోగ్యంగా ఉంటారు, నువ్వే అనారోగ్య పాలైపోతూ ఉంటావు. ఇప్పటికే నీ జీవిత సమయంలో చాలా వరకు కూడా జరిగింది, ఇకపై జరగకూడదు. జరిగిన నష్టాన్ని పూరించుకోవాలి అంటే నువ్వు ఈ క్షణం నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇది చూసిన 2 గంటల్లో నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి అయితే మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి, కానీ అమ్మవారు ఒక తల్లి స్థానంలో ఉండి మన మంచి ఎంత కోరుకుంటున్నారో మనం బాగా అర్థం చేసుకోగలుగుతామండి ఆ యొక్క మాటల ద్వారా. కనుక అమ్మవారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మనం పూర్తిగా గ్రహించాము అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పి అనిపించిన వారు ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అమ్మవారి మీద మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్న లైక్ ఇచ్చిన వెంటనే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని అందించండి. దాని ద్వారా మరికొంతమంది అమ్మబడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన Amma Sannidhi ఛానల్లోకి మొదటిసారిగా వచ్చారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని మరి కొంతమందికి మీరు కూడా షేర్ చేసి మరి నాకు సపోర్ట్ చేయండి. మరి ఒక సందేశంతో అమ్మవారితో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం పైన ఎల్లకాలం ఉండాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి అమ్మవారికి శ్రీమాత్రే నమః అని టైప్ చేసి మరి ఈరోజు ముగిస్తూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు.